బాబు పోయి బాబు పైకి లేపు దారం.
కారు ఉందా వస్తుంది. ఏ వచ్చేస్తే పోతుంది.
సారీ.
జగన్నాయకుడు శ్రీమన్నారాయణుడు, మరి ఎన్నిసార్లు వారిని దర్శించుకున్న ఆ అనుభూతి వేరు, ఆనందం వేరు. ముఖ్యంగా ఈ రోజున మళ్ళీ మొన్న వైకుంఠ ఏకాదశి తర్వాత రావడం జరిగింది, వారిని దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రం అన్ని రంగాలుగా బాగుండాలి, మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రకంగా ప్రజలందరూ కూడా బాగుండాలి సుఖ సంతోషాలతో. ముఖ్యంగా మా భీమిలి నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి, మళ్ళీ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఓకే.
సార్ ఇంకొద్ది ముందుకు సార్. ఆ పక్క పోవాలా సార్? వచ్చారా అందుకే.
Side sir, side ఇవ్వండి, సైడ్ ఇవ్వండి సార్.
అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత కలియుగ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి tirumala కుటుంబ సమేతంగా రావడం జరిగింది. స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సంక్షేమం ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల మహిళల రుణమాఫీ చేసినటువంటి, డ్వాక్రా రుణమాఫీ చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వారందరి ఆశీర్వాదము, వారందరి యొక్క చొరవతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి వచ్చే ఐదేళ్ళు కూడా ఈ సంక్షేమ రాష్ట్రం మరింత ముందుకు తీసుకెళ్లాలని భగవంతుని కోరుకోవడం జరిగింది.
మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి.
అమ్మా,
మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కదా.
మూడు కోట్ల మూడు పార్టీలు కాదు, ముప్పై పార్టీలు కలిసి వచ్చినా కూడా విజయం మాత్రం జ జగన్మోహన్ రెడ్డి గారిదే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సంక్షేమం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి మహిళని లక్షాధికారిని చేశారు. ప్రతి కుటుంబం కూడా మినిమం నాలుగు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు ఈవేళ సంక్షేమం అందింది. Two point seven six lakhs crore rupees ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందించారు. ఎక్కడా కూడా అవినీతి తావు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన గురించి తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి గారికి యాభై ఒక్క శాతం ఓట్లతో, ఎనభై ఐదు శాతం సీట్లతో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత తప్పనిసరిగా ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఈ సంక్షేమం మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు.
సార్, మోడీ గారు మొన్న కామెంట్ చేశారు, కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే, దీన్ని మీరు నమ్మొద్దు అనే ఒక వ్యాఖ్యలు చేశారు.
ఈవేళ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ముఖ్యమంత్రి అవుదురు, కేంద్ర మంత్రి అవుదురు. కాంగ్రెస్ పార్టీ మాట వినుంటే కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు అక్రమంగా అక్రమ కేసులతో జైల్లో పెట్టారు. Congress party Y S R Congress party ఏ విధంగా ఒకటవుద్ది అది ప్రతి ఒక్కరు తెలుసు. చిన్న పిల్లోడిని అడిగినా కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ వ్యతిరేక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అని ప్రతి ఒక్కరు తెలుసు. కాబట్టి ఆ వాక్యాలు మేము పట్టించుకోదలుచుకోలేదు.
సార్, ప్రశాంత్ కిషోర్ గారు కామెంట్ చేశారు సార్, అంటే
ప్రశాంత్ కిషోర్ చెప్పిన చాలా దిక్కుల్ని తప్పుదోవ పట్టింది. ప్రశాంత్ కిషోర్ ఏమి నిజం చెప్తాడని ఏం లేదు. ప్రశాంత్ కిషోర్ అతని అభిప్రాయం అతనిది. ఈవేళ రాష్ట్ర ప్రజల్లో తిరుగుతున్న వ్యక్తిగా, రాష్ట్రంలో తిరుగుతున్న వ్యక్తిగా, రాష్ట్ర మంత్రిగా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఖాయం. మళ్ళీ ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీ.
ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.